బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వందలాది మంది హిజ్రాలు అనకాపల్లి డీఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. అనకాపల్లి జిల్లాకు చెందిన దీపిక అనే hijra ఒక వ్యక్తి ప్రేమలో పడింది. కొన్నాళ్లు ఇరువురు ప్రేమ కొనసాగింది. సోమవారం రాత్రి నుండి దీపిక కనిపించకపోవడంతో తన తోటి హిజ్రాలు వెతకడం ప్రారంభించారు. దీపిక కసింకోట సమీపంలో అతి దారుణంగా చంపబడి ఉందని తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీపిక ప్రేమించిన వ్యక్తిని కూడా నడి రోడ్డుపై దారుణంగా ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. ఈ న్యాయ పోరాటంలో రాష్ట్రానికి చెందిన hijra నాయకులు పాల్గొనడంతో అనకాపల్లి పోలీస్ స్టేషన్ హిజ్రాల నినాదాలతో దద్దరిల్లింది.
కానీ నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. మేము మనసు పెట్టి ప్రేమించడమే ఎదుటోళ్ళు చేసి మా తప్పని అడుగుదాం అనుకుంటున్నాను అందరినీ. మేము ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తామండి. మేము మా తల్లిదండ్రులకు దూరం అయిపోయి, అమ్మ ప్రేమకి నాన్న ప్రేమకి దూరం అయిపోయి, ఎప్పుడో దూరంగా వచ్చి మా కమ్యూనిటీలో చేరి అందరి ప్రేమకి దూరం అయిపోయి మేము బతుకుతున్నామండి. అలాంటిది మా జీవితంలోకి వచ్చి చిన్న ప్రేమ, చిన్న ప్రేమ చూపించి మా హృదయాల్లోకి వస్తారండి మగోళ్ళు. అది మేము నమ్మి వాళ్ళ ప్రేమకి దగ్గర అవుతున్నామండి. అలాంటిది మమ్మల్ని నమ్మినందుకు ఇలా కఠినంగా ఇలా ఇంత దారుణంగా చంపుతాడని మేము అనుకోలేదు. కానీ గతంలో కూడా 3 హత్యలు జరిగాయండి ఇదే అనకాపల్లిలోని. 4 అండి. ఒకటి దేవుడమ్మ అని చెప్పి ఒక ఆవిడ్ని పెట్రోల్ పోసి అతి దారుణంగా ఇంట్లోనే కాల్చేశారండి.
పెట్రోల్ పోసి
అది కూడా ఎలాగే వచ్చి 2 అడాబడి చేసి చేసి వదిలేశారండి కేసు.
ఒక అమ్మాయిని యాసిడ్
రెండోది చిత్రామ్మ అని చెప్పేసి బుర్ర నరికి ట్రైన్ కింద పడేశారండి.
కట్టలలో
అది కూడా అడబడి చేసి వదిలేశారండి. ఇంకొక అమ్మాయిని యాసిడ్, అతి దారుణంగా యాసిడ్, అందంగా ఉన్న అమ్మాయిని అందవికారంగా చేసేసారండి ఇది అనకాపల్లిని. అది కూడా ఇలా చేస్తారండి. ఇది 4వ కేసు అండి. మేమైతే ఎన్ని ముక్కలు చేసి ఎంత దారుణంగానండి. ఆడి కడుపు కూడెట్టి డబ్బు పెట్టి బంగారం పెట్టి అంత సంపాదించి ఆడు ఒళ్ళో పోస్తే రుణం ఇలా తీర్చుకున్నాడండి ఆ మొగోడు మాకు.
మా ట్రాన్స్ ఉమెన్స్ లో ఒక అమ్మాయి చాలా దారుణంగా కిరాతకంగా హత్య చేయబడింది. ఆ అమ్మాయిని చూస్తే మాకు చాలా కడుపు తరుక్కుపోతుంది సార్. ప్రేమించిన వ్యక్తి అంత దారుణంగా చంపడం చాలా బాధాకరం. మేము రాత్రి నుంచి కూడా ఇదే ఎన్టీఆర్ హాస్పిటల్లో పడిగాపులు కాస్తున్నాము. ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు, ఆ అబ్బాయిని పోలీస్ స్టేషన్ లో పెట్టారు, మమ్మల్ని బాడీ తీసుకెళ్ళిపోమంటున్నారు. ఏది మాకు న్యాయం జరిగేటట్టు మాకైతే అర్థం అవ్వట్లేదు సార్. ఆ అబ్బాయిని మాకు చూపించండి, మాకు న్యాయం చేయండి. మా అమ్మాయి ఎలాగైతే చనిపోయిందో ఆ అబ్బాయిని కూడా నడి రోడ్డుపై ఎన్కౌంటర్ చేయాలి, లేదా మాకు అప్పచెప్పండి సార్.
కాల్చాలి చెయ్యాలా?